తప్పుడు బోధకుడు కూడా బైబిల్ రెఫరెన్సెస్ ఇస్తున్నాడు. వారి విషయంలో మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి? ఇస్తారు మరి, అలా ఇవ్వకపోతే నమ్మరు కదా. చెప్పండి అన్న.
యేసు ప్రభు వారికి సేమ్ సిట్యుయేషన్ ఎదురైంది. పైగా అక్కడొచ్చిన తప్పుడు బోధకుడు ఎవడో కాదు, డైరెక్ట్‌గా సాతానుడే. సాతానుడు యేసు ప్రభువుని శోధించడానికి వచ్చినప్పుడు బైబిల్ చేత్తో పట్టుకొని వచ్చేసాడు. మనకు అర్థమయ్యే భాషలో చెప్తున్నా. ఆయన బైబిల్ పేజీలు తిప్పి, ఇదిగో ఈ వచనంలో ఇలా ఉంది కదా!
అవును అవును.
మరి నువ్వు చెయ్యి అని అడిగాడు. అర్థమైందా? సో, అప్పుడు యేసుప్రభు ఏం చేశాడు? మనం కూడా అదే చేయటం నేర్చుకోవాలి. సాతానుడు గాని, తప్పుడు బోధకుడు గాని వచనాన్ని సందర్భాన్నించి బయటికి తీసి, దాన్ని చూపించి తప్పుదోవ పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉంటారు. అయితే మనమేం చేయాలంటే సందర్భానుసారంగా అది ఏ కాంటెక్స్ట్‌లో చెప్పారు, ఎలాంటి అర్థాన్ని ఇచ్చేటువంటి విధంగా చెప్పారు, దాన్ని మనం గనక గ్రహించగలిగితే, అంటే ఒక విధంగా చెప్పాలంటే ఒక రిఫరెన్స్ చెప్పి బైబిల్లో ఇలా లేదా అని అన్నారనుకో, కంగారు పడిపోకుండా ఉన్నది బైబిల్లోనే. అయితే ఆ రిఫరెన్స్ ఏదైతే ఇచ్చారో దానికి పైన ఏముంది, కింద ఏముంది, ఎందుకు చెప్పారు, ఎలా చెప్పారు అని ఒక్కసారి చూస్తే గనక ఆ తప్పుడు బోధల యొక్క ప్రభావంలోకి మనం వెళ్ళిపోకుండా ఉంటాం. యేసుప్రభు చేసింది అదే, మనం కూడా అదే చేయాలి. తప్పుడు బోధకులే కాదు, సాతానుడు కూడా రిఫరెన్సే ఉపయోగిస్తాడు. ఇంకో మాట చెప్తాను, ఇంకొంచెం పొడుగు ఇక్కడ అడగలేదు. సాతానుడు యేసు ప్రభు దగ్గరికి రాంగ్ రిఫరెన్స్ తీసుకొచ్చి తప్పుడు స్థితుల్లోకి తీసుకెళ్తున్నాడు. ఎలా తీసుకెళ్ళాడో నీ మనసుల్లో కూడా రాంగ్ రిఫరెన్స్ తీసుకొచ్చి, అర్థమైందా, ఆ రిఫరెన్స్ని ఆధారం చేసుకొని ఒక డెసిషన్ తీసుకోమని నీ మీద బలవంతం పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. నేను అలాంటి వాళ్ళని కొంతమందిని చూశాను. ఎలా అంటే దేవుని చిత్తం లేకుండా, అర్థమైందా, పరిపూర్ణ సేవకి వెళ్ళిపోయేవాళ్ళు తల్లిని తండ్రిని వదిలిపెట్టకపోతే నా వాడు కాదన్నాడు, అందుకే నేను వచ్చేసానని రాంగ్ కొటేషన్ ఉపయోగించినట్లు మనం చూస్తాం. So it can happen with anybody. తప్పుడు బోధకులు రాంగ్ రెఫరెన్స్ ఉపయోగిస్తారు, సాతానుడు కూడా రాంగ్ రెఫరెన్స్ మన మనసులోకి తీసుకొస్తాడు. మనం చేయాల్సింది ఏంటంటే కాంటెక్స్చువల్గా ఆ యొక్క రెఫరెన్స్ని చదువుకొని మనం ధ్యానం చేయాలి.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగం ఏమనగా, తప్పుడు బోధలను ఎలా ఎదుర్కోవాలి. కుంటని చెప్పేటువంటి మాటలు తప్పుడు బోధలను ఎలా ఎదుర్కోవాలి అని చెప్తున్నాడు. ఎడ్వర్డ్ విలియం మీద నేను కొన్ని వీడియోస్ కూడా చేశాను. అతన్ని నేను ఎటువంటి వ్యక్తిగతంగా విమర్శించలేదు. సో అతన్ని ఏది మాట్లాడినా కూడా అతను బోధించినటువంటి బోధ అది బైబిల్ గ్రంథంలో లేదని చెప్పానే కానీ అతన్ని ఎటువంటి వ్యక్తిగతంగా లేకుంటే వ్యక్తిగతమైనటువంటి పదజాలతో కానీ నేను అతన్ని విమర్శించలేదు.
ఎందుకు అంటే బైబిల్ గ్రంథాన్ని ఎవరు కూడా తప్పుగా బోధించకూడదు. ఈ కుంటం బోధించేటువంటి బోధను మనం సరిచేస్తున్నాం. అయ్యా, నువ్వు చెప్పేటువంటి బోధ అది బైబిల్ ప్రకారం తప్పు అని మనము తెలియచేస్తున్నాం. నువ్వు చెప్పేటువంటి బోధ బైబిల్లో లేనటువంటి బోధలు చెప్పుచున్నావని మనం మాట్లాడుతున్నామే కానీ అతన్ని వ్యక్తిగతంగా మనము విమర్శించటం లేదు. సో మనము అతని మీద కొన్ని వీడియోస్ కూడా చేశాము, మరలా కూడా చేస్తున్నాము. తప్పుడు బోధలను ఎలా ఎదుర్కోవాలి? ఈయన చెప్పినటువంటి మాటల్లో దేవుని చిత్తము లేకుండా దేవుని సేవ చేస్తారట. వాస్తవంగా దేవుని చిత్తము లేకుండా దేవుని సేవ చేసేవారు ఎవరైనా ఉన్నారంటే వారు అబద్ధ బోధకులు మాత్రమే. అబద్ధ బోధకులను వారు పంపబడకపోయినా కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన నామమును ప్రకటించెదరు. వారిని ఏర్పరచబడని వారు వచ్చి ప్రభు యొక్క నామమును ప్రకటిస్తుంటారు. పిలువబడనటువంటి వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ప్రకటిస్తుంటారు. అయితే చాలామంది దేవుని చిత్తము లేకుండా దేవుని సేవ చేస్తారట. అంటే దేవుని సేవ చేయటానికి దేవుని చిత్తము కావాలా? ఈ విషయాన్ని మనం తెలుసుకుందాం. దేవుని చిత్తం ఏంటంటే ఏ వ్యక్తి కూడా నశించిపోకూడదు, అందరూ రక్షింపబడాలి. ఒకవేళ ఏ మనిషి కూడా పాపంలో నశించిపోవటము దేవుని చిత్తమా? మనుషులందరూ రక్షింపబడాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. మనుషులందరూ రక్షింపబడి ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని తెలుసుకోవటమే నిత్య జీవమని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. అపోస్తుల కార్యము 8వ అధ్యాయము 4వ వచనంలో, కాబట్టి చెదరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి. మొదటి శతాబ్దంలో ఈ యొక్క చెదరిపోయినటువంటి వారందరూ కూడా వాక్యమును ప్రకటించారు. హింస ఎప్పుడైతే ప్రారంభమైనదో ఆ ప్రారంభమైనటువంటి హింస రాకమునుపు వీరందరూ కూడా ఒకచోటనే కూడుకొని ఉండేటువంటి వాళ్ళు మనం చూసాము. వారు జెరూషలేములో మాత్రమే ఉన్నారు. ఎప్పుడైతే హింస కలిగింది వారందరూ కూడా చెదరిపోయి దేవుని వాక్యమును ప్రకటించారు. అంటే ఈ యొక్క హింస అనేది గిన రాకుండా ఉండినట్లయితే వారు అక్కడే ఉండేవాళ్ళు. ఎప్పుడైతే హింస జరిగిందో అప్పుడు వారు చెదరిపోయి దేవుని వాక్యమును ప్రకటించారు.
అలాగే సువార్త ఎవరు బోధించాలి అంటే రక్షింపబడిన వారు బోధించాలి. చాలామంది రక్షణ లేకుండా కూడా వారు సువార్త ప్రకటిస్తుంటారు. చాలామంది రక్షింపబడకుండా, సత్యము తెలియకుండా, సత్యవాక్యము నేర్చుకోకుండా, బైబిల్ గ్రంథాన్ని నేర్చుకొనకుండా, ఎటువంటి అవగాహన లేకుండా వారు చాలామంది కూడా బైబిల్ గ్రంథాన్ని బోధిస్తున్నారు. బేసిక్ బైబిల్ తెలియనటువంటి వారు కూడా బైబిల్ గ్రంథాన్ని బోధించుతున్నారు. అయితే రక్షణ ఎక్కడ ఉన్నదంటే క్రీస్తు శరీరం అనబడిన సంఘములో ఉన్నది. క్రీస్తు శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. క్రీస్తు సంఘాన్ని ప్రేమించాడు. క్రీస్తు సంఘము కోసము ప్రాణం పెట్టాడు. ఆ సంఘములోనికి నీవు రాకుండా, ఆ సంఘము అనబడిన శరీరంలో నీవు సభ్యుడివి కాకుండా నీవు ఒకవేళ సువార్త ప్రకటించినట్లయితే నీవు ప్రకటించే సువార్త అంతా కూడా వ్యర్థమైనది, నిష్ప్రయోజనమైనది. నీవు వ్యర్థముగా కష్టపడుతున్నావు. అయితే సువార్త ఎవరు ప్రకటించాలంటే రక్షింపబడినవాడు. అందుకే గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపిన యెడల వారిద్దరు కూడా గ్రొంతలో పడతారు. అయితే ఎవరు దారి చూపించాలి అంటే రక్షింపబడినటువంటి వారు, సత్యవాక్యము నేర్చుకున్నటువంటి వారు. చాలామంది ఈ కాలంలో వారు బైబిల్ గ్రంథాన్ని నేర్చుకొనక మాలో పరిశుద్ధాత్ముడు ఉండి బోధిస్తాడు, పరిశుద్ధాత్ముడే మాకు నేర్పిస్తాడు, అందువలన మేము నేర్చుకోవలసినటువంటి అవసరత లేదు, మేము వెళ్ళి అక్కడ నిలబడితే మాటలాడేది మేము కాదు, మాలో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడే మాట్లాడుచున్నాడని చెప్పి చాలామంది బైబిల్ గ్రంథమును నేర్చుకొనకుండా బైబిల్ పట్టుకొని సేవకు వస్తున్నారు. మీరు ఆలోచించుడి సహోదరులారా, బైబిల్ గ్రంథాన్ని నేర్చుకోవాలి. పేతురు అంటాడు, ఒకడు బోధించిన ఎడల దైవోక్తులను బోధించినట్లు బోధించాలి. ప్రభు యొక్క మార్గము కనుగొనక, సత్యము తెలుసుకొనక నీ వెళ్ళి సువార్త ప్రకటించినా కూడా అది ఎలా అంటే అదంతా కూడా వ్యర్థమైనది. ఫస్ట్ నీవు సత్యములో జీవించాలి, సత్యవాక్యము నేర్చుకోవాలి. ఈ సత్యవాక్యము నేర్చుకోకుండా బైబిల్ పట్టుకొని వెళ్ళి నేను సువార్త ప్రకటించుచున్నానంటే నిన్ను హేతువడుగు ప్రతివానికి నీవు సమాధానము చెప్పేటువంటి వ్యక్తిగా ఉండాలని బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. అయితే వీరు చాలామంది కూడా మాటలాడేది మేము కాదు, మాలో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడే మాట్లాడుచున్నాడు అని చెప్పుచున్నారు.
మొదటి శతాబ్దంలో అపోస్తులు సువార్త ప్రకటించేటప్పుడు వారి దగ్గర పరిశుద్ధ గ్రంథము లేదు. పరిశుద్ధాత్ముడు వారిలో ఉండి గ్రంథాన్ని వ్రాయించాడు. అందుకని వారు రేపేం బోధించవలనో వారికి తెలియదు. ఎందుకంటే వారు బోధించే సమయంలో క్రొత్త నిబంధన గ్రంథము సంపూర్ణముగా వ్రాయబడి ఉండలేదు. అయితే క్రొత్త నిబంధన గ్రంథమును సంపూర్ణముగా వ్రాయించిన తర్వాత గ్రంథము మన చేతిలో ఉన్నది, మన నోటిలో ఉన్నది, మన హృదయంలో ఉన్నది. అదేమనగా దేవుని వాక్యమై ఉన్నది. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగ్గా ఉపదేశించువానిగాను నిన్ను నీవు దేవునికి కనపరుచుకున్నట్టుకు జాగ్రత్త పడము. ఫస్ట్ ఎలా ఉండాలంటే యోగ్యుడై ఉండాలి. యోగ్యుడంటే అర్థం ఏంటంటే ఈ should be qualified, మంచి లక్షణాలు కలిగి ఉండాలి. రెండవది సిగ్గుపడనక్కర్లేని పనివాడిగా ఉండాలి. పౌలు అంటారు, I'm not ashamed the gospel of Christ. We should not be ashamed to preach the gospel. మనము సువార్తను ప్రకటించటానికి సిగ్గుపడనటువంటి వారిగా ఉండాలి. తర్వాతది సత్యవాక్యమును సరిగ్గా బోధించాలి. పిట్టకథలు, కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, జ్ఞానయుక్తమైన తీయని బోధలు, వ్యర్థమైన మాటలు, మనుషుడు కల్పించిన పద్ధతులు, ఇవన్నీ బోధించుట వలన అతను దేవుని దైవ సేవకుడు కాదు, లేకుంటే దేవుని సేవకు వచ్చినటువంటి వ్యక్తి కాదు. అందుకని కుంటమనబడినటువంటి వ్యక్తికి బైబిల్ గ్రంథం తెలియదు. సో నేను అతన్ని విమర్శించటం లేదు. దేవుని సేవకు దేవుని చిత్తము లేకుండా దేవుని సేవ చేస్తారట. అంటే చాలామంది అబద్ధ బోధకులు లక్షల మంది వాళ్ళ దగ్గరికి వెళ్తారు, అంటే అది దేవుని చిత్తం. అంటే ఈ అబద్ధ బోధకుడు పిట్టకథలు చెప్పేటువంటి వ్యక్తి దగ్గరికి మట్టి తింటే స్వస్థత, మాయమాటలు చెబితే స్వస్థత, ఆపిల్ పండు తింటే స్వస్థత, నూనె పూసుకుంటే స్వస్థత అనే వాళ్ళ దగ్గరికి లక్షల మంది వెళ్తే అది దేవుని చిత్తం. సత్యము ఎక్కడైతే ఉంటారో అక్కడ కొద్ది మంది ఉంటే ఇది దేవుని చిత్తం కాదట. సో విషయం ఏంటంటే కుంటం ఎడ్వర్డ్ విలియమ్స్కి బేసిక్ బైబిల్ తెలియదు, ఈయనకు రక్షణ లేదు. ఈయనకు రక్షణ లేకుండా ఈయన దేవుని వాక్యమును బోధిస్తున్నాడు. ఇంతకు మునుపు నేను చాలా వీడియోస్ చేశాను. పరలోకానికి వెళ్ళటానికి బాప్తీసం అవసరము లేదు, అలాగే పరలోకంలో నుంచి చనిపోయినటువంటి వ్యక్తులు మరలా వచ్చి సమాధులలోకి వెళ్ళి మహిమ శరీరమును ధరించుకుంటారు, ప్రసాదము తినవచ్చు, ఇవన్నీ కూడా అబద్ధాలు.
సహోదరులారా, SatyaVakyamu తెలుసుకోండి. దేవుని చిత్తం ఏంటంటే అది భారము కలిగినటువంటి పని, భారము కలిగినటువంటి పని. దేవుడు ప్రతి మనుష్యుడిని సువార్త ద్వారా పిలుస్తున్నాడు. ఎవరిని కూడా కలల ద్వారా, దర్శనముల ద్వారా పిలవడు. ఎందుకనగా దేవుని యొక్క వాక్యంలో శక్తి ఉన్నది. ఆ వాక్యం ద్వారా పిలుస్తుండు. రావాలి, నువ్వు నేర్చుకోవాలి, భారము కలిగి దేవుని సేవ చేయాలని పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. SatyaVakyamu తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.